గాజాను పూర్తి స్థాయిలో నియంత్రణలోకి తీసుకోవాలని ఇజ్రాయెల్ తీసుకున్న నిర్ణయం కలకలం రేపుతోంది. హమాస్ నిరాయుధీకరణ, బందీల విడుదల, నిస్సైనీకరణతో పాటు గాజా భద్రతపై నియంత్రణ కోసం ఇజ్రాయెల్ కేబినెట్ కీలక తీర్మానాన్ని ఆమోదించింది. అదే సమయంలో హమాస్ పాలస్తీనా అథారిటీ లేని పౌర పాలన ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. అయితే ఈ నిర్ణయాన్ని Britain, China, Saudi Arabia, Australia, బెల్జియంతో సహా పలు దేశాలు ఖండించాయి. ఈ ప్రణాళికను అమలు చేస్తే లక్షలాది మంది పాలస్తీనా ప్రజల పరిస్థితి దయనీయంగా మారుతుంది అని ఆందోళన వ్యక్తమవుతోంది.
పశ్చిమాసియాలో గత ఇరవై రెండు నెలలుగా కొనసాగుతున్న యుద్ధం కీలక మలుపు తిరుగుతోంది. ఇప్పటివరకు హమాస్ నియంత్రణకు, బందీల విడుదలకు సైనిక ఆపరేషన్లను నిర్వహిస్తూ వచ్చిన ఇజ్రాయెల్ ఇక గాజాను పూర్తిగా తన సైనిక నియంత్రణలో తెచ్చుకోవాలని నిర్ణయించింది. సుమారు పది గంటల పాటు సుదీర్ఘ చర్చ తర్వాత ఈ మేరకు వివాదాస్పద నిర్ణయాన్ని ఇజ్రాయెల్ కేబినెట్ ఆమోదించింది. ప్రధాని నెతన్యాహు ప్రతిపాదించిన ఈ ప్రణాళికకు కేబినెట్లో మెజారిటీ సభ్యులు ఆమోదముద్ర వేశారు. గాజా సిటీ స్వాధీనానికి ప్రత్యామ్నాయంగా తెచ్చిన ప్రతిపాదనతో హమాస్ ఓటమి సాధ్యం కాదని, బందీల విడుదల కూడా జరగదని భద్రతా కేబినెట్లో మెజారిటీ మంత్రులు అభిప్రాయపడ్డారు అని ఒక ప్రకటనలో తెలిపింది. గాజా యుద్ధం ముగించడానికి ఐదు సూత్రాల ప్రణాళికను కూడా కేబినెట్ ఆమోదించింది. ఆ ఐదు సూత్రాలు ఏంటి అంటే, ఒకటి హమాస్ నిరాయుధీకరణ, రెండు బందీల విడుదల, మూడు గాజా నిస్సైనికీకరణ, నాలుగు గాజా భద్రతపై నియంత్రణ, ఐదు హమాస్ లేదా పాలస్తీనా అథారిటీ లేని పౌరపాలన ఏర్పాటు చేయటం. గాజాపై పూర్తిస్థాయి నియంత్రణ సాధించటమే తన లక్ష్యమని ప్రధానమంత్రి బెంజమిన్ నెతన్యాహు తెలిపారు. ఆయన కార్యాలయం ఇందుకు సంబంధించి విడుదల చేసిన ప్రకటనలో ఆక్రమణ అనే మాటను వాడనప్పటికీ వాస్తవానికి ఈ ప్రణాళిక ఉద్దేశం అదేనని తెలుస్తోంది. గాజాను పూర్తిగా ఆధీనంలోకి తెచ్చేందుకు కొన్ని నెలల పాటు పట్టే ఈ కార్యక్రమం ఎప్పుడు మొదలవుతుందనే విషయంలో స్పష్టత లేదు. అయితే అక్టోబర్ ఏడో తేదీ నాటికి గాజా సిటీని ఖాళీ చేయించాలని డెడ్లైన్ పెట్టుకుంది. ఇజ్రాయెల్ సైన్యం హమాస్ ఉగ్రవాదులే లక్ష్యంగా దాడులు చేస్తున్నప్పటికీ గాజాపై పూర్తి స్థాయిలో విజయం సాధించలేకపోయింది. దీంతో కీలక వ్యూహాన్ని అమలు చేసే యోచనలో ఉంది. తొలుత గాజా సిటీ మొత్తాన్ని తన ఆధీనంలోకి తీసుకుని సహాయ పంపిణీ కేంద్రాలను పెద్ద ఎత్తున పెంచాలని భావిస్తోంది. దీంతో సాధారణ పౌరులంతా సహాయం కోసం ఒకచోటికి చేరిన తర్వాత ఆ ప్రాంతాల్లోని మిగతా భూభాగంలో బాంబుల వర్షం కురిపించాలని భావిస్తోంది. ఇందుకోసం దాదాపు పది లక్షల మందిని ఖాళీ చేయిస్తారు. వీరందరికీ సెంట్రల్ గాజాలో ప్రత్యేక శిబిరాలను ఏర్పాటు చేయనున్నారు. రెండో విడతగా సాధారణ ప్రజలు ఖాళీ చేసిన ప్రాంతాలలో మిలిటరీ ఆపరేషన్ చేపట్టి దాక్కున్న హమాస్ ఉగ్రవాదులను మట్టుబెట్టాలి అన్నది ఇజ్రాయెల్ ప్లాన్. దాదాపు యాభై మంది ఇజ్రాయెల్ పౌరులు ప్రస్తుతం హమాస్ అదుపులో ఉన్నారు. వాళ్లంతా గాజా ఉత్తర ప్రాంతంలోనే ఉన్నట్లు ఐడీఎఫ్ అనుమానిస్తోంది. ఒకవేళ అక్కడ సైనిక చర్య చేపడితే వారి ప్రాణాలకు నష్టం వాటిల్లే అవకాశం ఉంది. సైనిక చర్య చేపడితే హమాస్ చేతిలో బందీలుగా ఉన్న తమ పౌరుల ప్రాణాలకు ముప్పు వాటిల్లుతుందని ఇజ్రాయెల్ భావిస్తే మరో వ్యూహాన్ని తెరమీదికి తెచ్చే అవకాశాలున్నాయి. ఒకవైపు హమాస్ చెరలోని బందీల భద్రతపై బాధిత కుటుంబాలు, మరోవైపు మరింత మంది పాలస్తీనియన్లు ప్రాణాలు కోల్పోయే ప్రమాదం ఉందని అంతర్జాతీయంగా ఆందోళనలు వ్యక్తమవుతున్న వేళ నెతన్యాహు ప్రభుత్వం ఈ ప్రణాళికను ముందుకు తెచ్చింది.
గాజాలో మూడొంతుల ప్రాంతం ఇప్పటికే ఇజ్రాయెల్ ఆర్మీ నియంత్రణలో ఉంది. అయితే తాజా ప్రణాళిక ఇజ్రాయెల్ని అంతర్జాతీయంగా ఏకాకిగా మార్చే ప్రమాదం ఉందని విశ్లేషకులు భావిస్తున్నారు. ఇజ్రాయెల్ నిర్ణయంపై సర్వత్రా వ్యతిరేకత వ్యక్తమవుతోంది. ఇప్పటికే గాజాలోని కరువు, ఆకలి చావులకు కారణమవుతోందంటూ ఆగ్రహంతో ఉన్న పలు దేశాలు తాజా ప్రయత్నాలను తీవ్రంగా ఖండిస్తున్నాయి. ఈ నిర్ణయాన్ని Britain, China, Saudi Arabia, Australia, బెల్జియంతో సహా అనేక దేశాలు ఖండించాయి. ఇజ్రాయెల్ది తప్పుడు నిర్ణయమని యూకే ప్రధాని స్టార్మర్ పేర్కొన్నారు. ఇజ్రాయెల్ సైనిక అవసరాలు తీర్చే రెండో అతిపెద్ద సరఫరాదారు జర్మనీ కూడా మిలిటరీ పరికరాలను ఇకపై విక్రయించబోమని స్పష్టం చేసింది. ఐక్యరాజ్య సమితి సెక్రటరీ జనరల్ ఆంటోనియో గుటెరస్ కూడా టెల్ అవీవ్ ప్రణాళిక ప్రమాదకరమైందన్నారు. ఇప్పటికే విపత్కర పరిణామాలు ఎదుర్కొంటున్న లక్షలాది మంది పాలస్తీనియన్ల పరిస్థితి మరింత దయనీయంగా మారిపోతుందని అభిప్రాయపడ్డారు. దీనిపై చర్చించేందుకు ఐరాస భద్రతా మండలి ఆదివారం సమావేశమయ్యేందుకు సిద్ధమైనట్లు అధికార వర్గాలు తెలిపాయి. నెతన్యాహు మాత్రం ఈ విషయంలో మనసు మార్చుకునే ఉద్దేశంలో లేరు. ఇజ్రాయేలీలు సైతం హమాస్తో ఒప్పందం కుదుర్చుకుని బందీలను త్వరగా బయటికి తీసుకురావాలని కోరుకుంటున్నారు. అయితే షరతులు పెట్టకుండా హమాస్పై ఒత్తిడి తెచ్చి బందీలను విడుదల చేయించడమే లక్ష్యంగా నెతన్యాహు గాజా పూర్తి నియంత్రణ అనే బెదిరింపునకు దిగారని భావిస్తున్నారు. కాగా గాజాను స్వాధీనం చేసుకోవటం తమ ప్లాన్ కాదని రెండు రోజుల క్రితం ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు వెల్లడించారు. హమాస్ను నాశనం చేసి బందీలను వెనక్కి తీసుకొచ్చి ఆ ప్రాంతాన్ని తాత్కాలిక ప్రభుత్వానికి అప్పగించటమే తమ లక్ష్యమని తెలిపారు. అదేవిధంగా గాజాను సైనికరహిత ప్రాంతంగా మార్చాలనుకుంటున్నట్లు చెప్పారు. యుద్ధాన్ని అతి త్వరగా ముగించాలని కోరుకుంటున్నాం. ఒకవేళ హమాస్ దీనికి అంగీకరించి ఆయుధాలు వీడి బందీల విడుదలకు ముందుకొస్తే ముగుస్తుంది. ఏదేమైనా గాజాను పాలస్తీనా అథారిటీకి హమాస్కు అప్పగించటం, గాజాలోని పాలస్తీనియన్లు కూడా హమాస్తో పోరాడుతున్నారు కాబట్టి తాత్కాలిక ప్రభుత్వానికి పాలనా బాధ్యతలు అప్పగిస్తాం, సెక్యూరిటీని మేమే అందిస్తాం అని నెతన్యాహు అన్నారు. అతివాద పార్టీలతో ప్రభుత్వాన్ని నెట్టుకొస్తున్న నెతన్యాహు అధికారంలో కొనసాగేందుకే ఈ సంక్షోభాన్ని వాడుకుంటున్నారన్న విశ్లేషణలు ఉన్నాయి. గాజా స్వాధీనంపై ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్స్ నుంచి అభ్యంతరాలున్నప్పటికీ ముందుకు వెళ్లాలనే యోచనలో ఉన్నట్లు సమాచారం. గాజాలో బందీలను దాచి ఉంచిన ప్రాంతాల్లోనూ సైనిక ఆపరేషన్లు చేపట్టాలి. ఒకవేళ దీనికి ఐడీఎఫ్ చీఫ్ ఆఫ్ స్టాఫ్ అంగీకరించకపోతే ఆయన రాజీనామా చేయాలి అని నెతన్యాహు స్పష్టం చేసినట్టు తెలిపాయి. మరోవైపు ఇజ్రాయెల్ హమాస్ యుద్ధంతో గాజాలో పరిస్థితి దారుణంగా మారింది. ఇప్పటికే అరవై వేల మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. శిథిలాల మధ్య జీవిస్తున్న ప్రజలు ఆకలితో అలమటించిపోతున్నారు. ఈ నేపథ్యంలో కొద్ది రోజుల క్రితం గాజాలో యుద్ధాన్ని ఆపేలా ప్రధాని నెతన్యాహుపై ఒత్తిడి తీసుకురావాలని ఇజ్రాయెల్కు చెందిన దాదాపు ఆరు వందల మంది విశ్రాంత భద్రతా అధికారులు, నిఘా సంస్థల మాజీ అధిపతులు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్కి లేఖ రాశారు. హమాస్ ఇకపై తమ దేశానికి వ్యూహాత్మక ముప్పు కాదని వృత్తిపరమైన అనుభవంతో ఇది చెప్తున్నట్లు పేర్కొన్నారు. హమాస్ను పూర్తి స్థాయిలో ఓడించడం ద్వారా బందీలను విడిపించేందుకు నెతన్యాహు చేస్తున్న ప్రయత్నాలు గాజాలో మరిన్ని దాడులకు దారితీసే అవకాశం ఉందని భావిస్తున్నారు. కాల్పుల విరమణకు ఒత్తిడి తీసుకొస్తున్న మిత్రదేశాలను ఈ పరిణామాలు మరింత ఆగ్రహానికి గురి చేయొచ్చని అంచనా వేస్తున్నారు.
బందీల కుటుంబాలకు మద్దతుగా నిలుస్తున్న ఓ గ్రూప్ సైతం సైనిక కార్యకలాపాల విస్తరణ ఆలోచనల్ని ఖండించింది. ఇజ్రాయెల్ను, బందీలను నెతన్యాహు వినాశనం వైపు నడిపిస్తున్నాయని మండిపడింది.